మనం జీమెయిల్ అకౌంట్లో మనకు నచ్చిన వేరే యాహూ కానీ హాట్మెయిల్ కానీ ఉన్న ఈమెయిల్ ఐడితో కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎలా సాధ్యమవుతుందంటే మనకు ఒక స్పెషల్ యూఆర్ఎల్ ఉంది. ఇక్కడ చూపించినట్టుగా స్పెషల్ యూఆర్ఎల్ ఉంది. ఈ యూఆర్ఎల్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. జస్ట్ ఆ యూఆర్ఎల్ మీద క్లిక్ చేయండి. ఈ ఈ యూఆర్ఎల్ ద్వారా మనము మన ఓన్ ఈమెయిల్ ఐడితో జీమెయిల్ అకౌంట్ను క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. ఈ యూఆర్ఎల్ పేజ్ ఓపెన్ చేయగానే మీకు ఇలాగా నేము, మీ current email address, for example nuveonline at the rate Yahoo dot in అనే email అడ్రస్, తర్వాత password, date of birth, other మిగతా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక ఇక్కడ ఈ టెక్స్ట్ బాక్స్లో లెటర్స్ ఎంటర్ చేసి ఇక్కడ పాపప్లో I agree అనేసి యాక్సెప్ట్ చేయండి. తర్వాత మీకు యాహూ ఈమెయిల్ ఐడికి ఒక జీమెయిల్ నుంచి ఒక email వెళ్తుంది వెరిఫికేషన్ కోసం. మనం ఆ email వెరిఫై చేయకపోతే మన జీమెయిల్ అకౌంట్ని వాడలేము. సో యాహూ ఈమెయిల్లోకి లాగిన్ అయ్యి మనం గూగుల్ నుంచి వచ్చిన ఈమెయిల్ని వెరిఫై చేయాలి ఇప్పుడు. సో యాహూలోకి లాగిన్ అవుతున్నాను నేను. nuveonline at the rate Yahoo dot in అనే email నుంచి లాగిన్ అయ్యాను. ఇక్కడ నాకు ఒక జీమెయిల్ నుంచి ఒక వెరిఫికేషన్ email వచ్చింది. దాన్ని క్లిక్ చేశాక ఇప్పుడు నా అకౌంట్ వెరిఫై అవుతుంది. సో ఇప్పుడు కంటిన్యూ అని కొట్టాక నా జీమెయిల్ అకౌంట్ రెడీ అయిపోయింది. యాహూ అకౌంట్ లేదంటే జీమెయిల్ అకౌంట్. ఈ అకౌంట్ ద్వారా నేను నెక్స్ట్ టైం లాగిన్ అయినప్పుడు nuveonline at the rate Yahoo dot in అనే యూజర్ నేమ్ ఇచ్చి నేను లాగిన్ అయ్యి జీమెయిల్ని వాడుకోవచ్చు జనరల్గా. Thank you.